హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయేది మిరపకాయ బజ్జి. చాలా సింపుల్ గా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ముందుగా స్టఫింగ్ కోసం ఉడకపెట్టిన ఆలూని ఒక బౌల్లోకి తీసుకొని దానికి సరిపడ్డ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని చక్కగా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిర్చిలోకి రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ అంతా ఫిల్ చేసుకొని అన్ని మిరపకాయలు రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం బ్యాటర్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక బౌల్ నిండా శనగపిండి వేసుకొని దానికి సరిపడ్డ ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా మధ్యలో వాటర్ పోసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు కట్టకుండా. బ్యాటర్ మరీ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని మళ్ళీ చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఈలోగా మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత బ్యాటర్లోకి డిప్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఆయిల్లోకి వేసుకోవాలి. మధ్య మధ్యలో ఫోక్తో మలుపుకుంటూ మిర్చి రెండు రెండు వైపులా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఇప్పుడు మిర్చి ఫ్రై అయిపోయాయి, స్ట్రెయినర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్ని స్టఫ్ చేసి పెట్టుకున్న మిర్చీలన్నీ ఒక్కొక్కటిగా బ్యాటర్లోకి డిప్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఆయిల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిర్చి రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా ఈ స్టఫ్డ్ మిర్చి బజ్జీ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.